కేరళీయుల సాంప్రదాయ పండుగ ఓనం వేడుకలు కైరాలి ఆర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో విశాఖ జిల్లా గాజువాక శ్రీ కృష్ణదేవరాయ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు మహిళలు క్లబ్ ప్రతినిధులు సాంప్రదాయ దుస్తులతో వేడుకకు హాజరయ్యారు రంగవల్లులు సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి కేరళ రాష్ట్రం నుంచి వచ్చిన హాస్య కళాకారులు తమ నటనతో హాస్య పూజలు కురిపించారు క్లబ్ అధ్యక్షుడు జి శశిధరన్ పిల్లాయ్ మాట్లాడుతూ ఈ పండుగలో కుటుంబ సమేతంగా పాల్గొని విజయవంతం చేస్తామని అన్నారు కేరళీయులంతా ఐక్యమత్యంతో ఉంటామని తెలిపారు ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఎస్ దీపకుమార్ పిజే మోహన్ పిఎం శ్యామ్ ఎస్ జి విజయ్ కుమార్ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు జరుపుకుంటున్న పండగ ఓణం అక్క అక్కడ మతం కులం విభేదాలు ఏమీ లేవు మనం సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నామో అలాగే కేరళ కూడా ఓణం పండుగని జరుపుకుంటారు కేరళ ప్రపంచంలో ఉన్నా కూడా అందరూ కలిసి ఒక రోజు ఇది పది రోజుల పండగ అత్తమ్మ నుంచి స్టార్ట్ అయిన తర్వాత తిరువోణంతో ముగుస్తుంది కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఎనిమిదో రోజు కూడా కేరళం కేరళ ఓణం పండుగ జరుపుకున్నారు అందరికీ ధన్యవాదాలు ఒక ఫెస్టివలే కాదు ఒక ఆకోషమే కాదు ఒక సంస్కృతి భారతదేశంలో ఎక్కడ కూడా లేనటువంటి కులం మతాలు వేదాలు లేకుండా ఆకోషిస్తున్నటువంటి ఒక పండుగ ఓణం ఓనంటే మీ తెలుగు తెలుగువారికి తెలుగు వారికి కేరళ వాళ్ళకి ఓణం అనేది కూడా అంత ముఖ్యం ఓణం శ్రావణ మాసంలో వస్తుంది శ్రావణ నక్షత్రం రోజు ఒక కథనం ఉంది మావేలి అని మహాబలి మహాబలి చక్రవర్తి అనే మహాబలి రాజు ఆయనేమో మహావిష్ణువు యొక్క వామనావతారంలో ఒక బ్రాహ్మడి బ్రాహ్మణ బాలుడిగా వచ్చి దానం అడిగారు ఆయన దాయన దానశీలు కాబట్టి మీరు ఏదైనా అడిగండి మీకు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది ఆయన కోరారు ఈయన ఇస్తామన్నారు కానీ మహా మహావిష్ణు వామనావదార్యి వామనావదాలు ఏమన్నారు ఆయన ఏమన్నారంటే ఒక పాదం ఆయన మొత్తం భూమి అంతా కొలిచేశారు కొలిచిన తర్వాత ఇంకా అడిగారు మొత్తం ఆకాశం కూడా మొత్తం స్వర్గం కూడా దాని ఒక్క పాదాలతో కొలిసేశారు కొలిసేసిన తర్వాత అడుగు ఎక్కడైనా అడిగారు ఇంకా ఎక్కడ కూడా లేదు కాబట్టి ఆయన వర మీద వేసి తొక్కేశారని ఒక కథనం అదే కాకుండా ఇది ఏదో ఏదో కూడా ఒక వ్యవసాయంతో సంబంధించినటువంటి ఒక పండగ ఎందుకంటే ఆ శ్రావణ మాసంలో దాని ముందు రెండు మూడు నెలల ముందు చాలా కష్టాలు ఉంటాయి ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి ఒకప్పుడు ఇలాంటి ఈరోజు ఉన్నటువంటి ఈ ఒక్క ఇండస్ట్రీస్ లేదు వ్యవసాయం మీదే ఆధారపడేవాడు అటువంటి సమయంలో వీళ్ళకి వర్షాలు పడితే తిండికి లేక లాస్ట్కి తిండికి వరి పంట కూడా ఆ రోజు సులభంగా ఇంటికి